ఆల్రైట్, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై బీఆర్ఎస్ ఎమ్మెల్యే Kaushik Reddy తీవ్రంగా విరుచుకుపడ్డారు. దానికి సంబంధించిన Breaking News ఇది. మా ఎమ్మెల్యేల సభ్యత్వాన్ని రద్దు చేస్తామని సీఎం బెదిరిస్తున్నారు అన్నారు. అమెరికా వెళ్ళొచ్చేలోపు ఆయన సభ్యత్వం పోయేలా ఉంది అని Kaushik Reddy ఘాటు కమెంట్స్ చేశారు. ఖమ్మం లేదా నల్లగొండ బాంబు పేలే ఛాన్స్ ఉందని చిట్చాట్లోనే కొందరు మంత్రులు ఈ విషయం చెప్తున్నారు అని, ముందు మీ ముఖ్యమంత్రి పదవిని కాపాడుకోండి అంటూ ఎమ్మెల్యే Kaushik Reddy అంటున్నారు. అసెంబ్లీ సాక్షిగా సబితా ఇంద్రారెడ్డిని అవమానించారని సీఎం రేవంత్ రెడ్డి దీనికి క్షమాపణ చెప్పాలని ఎమ్మెల్యే Kaushik Reddy అంటున్నారు. సభలోనే కాదు బయట కూడా అధికార విపక్షాల మధ్య hot hot comments political heat పుట్టిస్తున్నాయి. అమెరికా వెళ్ళొచ్చేలోపే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి పదవి పోయే ఛాన్స్ ఉందని బాంబు పేల్చారు బీఆర్ఎస్ ఎమ్మెల్యే Kaushik Reddy.
Sabitha Indra Reddy గారిని ఇన్సల్ట్ చేసిన మీరు క్షమాపణ చెప్పాల్సిన బాధ్యత మీ మీద ఉన్నదా లేదా అని నేను అడుగుతా ఉన్నాను. ఎందు ఎందుకు మీకు అంత అహంకారం అని నేను అడుగుతా ఉన్నాను. ఎస్, మా సభ్యత్వం మీరు రద్దు చేస్తారు అంటే చేయొచ్చు, తెలంగాణ మహిళల కోసం. ఎస్, మా సభ్యత్వం సాక్రిఫైస్ చేయడానికైనా మేము రెడీ ఉన్నాం. యావత్ తెలంగాణ ప్రజలు మొత్తం కూడా చూస్తూ ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. ఇంకోటి చెప్తా ఉన్నాను ముఖ్యమంత్రి గారికి, మీరు మా సభ్యత్వం రద్దు చేస్తారో లేదో నాకే తెలియదు, కానీ మీది మాత్రం, మీ సభ్యత్వం మాత్రం ముఖ్యమంత్రి గారు రద్దు అయ్యేటట్టుంది అమెరికా నుంచి పోయొచ్చే వరకు. ఇది తస్మాత్ జాగ్రత్త అని చెప్పి చెప్తా ఉన్నాను. మీ ఖమ్మం బాంబు వెళ్తుందో మీ నల్గొండ బాంబు వెళ్తుందో జర దయచేసి చూసుకోండి. చిట్ చాట్లో కొంతమంది మంత్రులు మొన్న అంటా ఉన్నారు, ఏ ముఖ్యమంత్రి ఆడికి పోతే ఈడ మేము ఉన్నాం కదా చూసుకోవడానికని చిట్ చాట్లో మీ మంత్రులే అంటా ఉన్నారు. అలా ఎవరన్నారు ఏమన్నారు అనేది చూసుకోండి. ఇది తప్పకుండా మీరు అమెరికా నుంచి పోయొచ్చే లోపల మీకు బాంబు పేలే పరిస్థితి ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.